రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అధికంగా పూత రావడానికి, వచ్చిన పిందె కాపు సెట్ అవడానికి వాడుకోవాల్సిన టాప్ టు బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ మిరప పంటలో ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో ఈ టైంలో మనకు ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతూ మనకు కాపు సెట్ అవ్వాలంటే చాలా కష్టమేనండి. సో ఇందుకు వాడుకోవాల్సిన టాప్ టు బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. తోటి రైతులకైతే వీడియోని అయితే తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఉధృత ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటికే మనకు ఒక కాపు అనేది సెట్ చేసుకుంటేనే మనకు బాగుంటుందండి. సో వాటి ఉధృత వచ్చిన తర్వాత మనకు కాపు సెట్టింగ్ అనేది కూడా చాలా కష్టమైన తరంగా మారవచ్చు. సో అందుకోసం మనకు వాడుకోవాల్సిన టాప్ టు బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోలో ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మనకు షిన్వా అని దొరుకుతుంది. సో మనకి షిన్వాలో ఫ్లుక్సా మెటామైడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది ఈసీ రూపంలో అయితే. సో ఈ షిన్వా అయినా వాడుకోవచ్చు, లేకపోతే గోద్రేజ్ వాళ్ళది గ్రాసియా అని ఉంటుంది. సో ఇందులో కూడా సేమ్ టెక్నికలే ఉంటుందండి. సో ఈ గ్రాసియా అయినా వాడుకోవచ్చు, లేకపోతే మనకు ధనుక వాళ్ళది లనేవో అని ఉంటుంది. సో అందులో కూడా సేమ్ టెక్నికలే. సో ఈ మూడిట్లో ఏదైనా ఒక దాన్ని వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ అవుతాయి. అలాగే మనకు ఈ దీంతో పాటు పూత అధికంగా వచ్చి కాపు సెట్ అయ్యే విధంగా లైట్గా గ్రోత్ వచ్చే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ మూడిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఒకదాన్ని దాన్ని తీసుకోండి. దాని కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా అయితే మనకు కోరమండల్ వాళ్ళది మనకు ఎండ్యూరాన్ దొరుకుతుంది. సో ఎక్సీ థయాజాక్స్ అనేది మనకు 5.45% అయితే ఉంటుంది. సో ఎండ్యూరర్ అయితే తీసుకోండి. దీని కాంబినేషన్లో ఎర్రనల్లి కోసం అయితే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతూ అధికంగా మనకు పూత వచ్చి కాపు సెట్ అవ్వడానికి పనిచేస్తుంది. వీటి కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో న్యూట్రియన్స్ అయినా కూడా వాడుకోండి, మంచి ఫలితం అయితే వస్తుందండి. సో ఇది వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు వారిది అగ్రిటెక్ వాళ్ళది ట్రాజెంటా అనేది మనకు మార్కెట్లో అయితే దొరుకుతుంది. సో ఈ ట్రాజెంటా వల్ల కూడా మనకు ఎర్రనల్లి సమస్య, దీన్ని ఒకే దాని వల్లే మనకు అన్ని కంట్రోల్ అవుతాయి. ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ అనేది వస్తుంది. అలాగే నల్ల తామర పురుగు దాదాపుగా ఒక పూతలో 10 ఒక్క పూతలో నల్ల తామర పురుగులు 10 ఉన్నా కూడా దీన్ని స్ప్రే చేయడం వల్ల దాదాపుగా 90% కంట్రోల్ అవడం జరుగుతుందండి. సో ఈ ట్రాజెంటాన్ అయితే ఒకసారి వాడి చూడండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు వేసుకుంటే న్యూట్రియన్స్ అయితే వేసుకోండి. మీకు మహతేక్ వాళ్ళ నానోగోల్డ్ కానీ లేకపోతే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మీకు ట్రాజెంటా అనేది మీకు అవైలబుల్గా లేకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మీరు ఈ షిన్వా అలాగే మనకు ఎండ్యూరర్ స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మీరు ఈ కొర్టివా కంపెనీకి చెందిన డెలిగేట్ అయితే వాడండి. సో మనకి డెలిగేట్లో అయితే మనకు స్పినోటోరం అనేది మనకు ఇందులో ఉంటుంది టెక్నికల్ వచ్చి. సో ఈ డెలిగేట్ అనేది మనకు అధిక పంటలలో అధికంగా పూత తీసుకురావడానికి, అలాగే వచ్చిన పూత పిందిగా సెట్ అవ్వడానికి చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. అలాగే ఏదైనా పురుగు సమస్య ఉంటే కూడా పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. సో ఈ డెలిగేట్ అయితే తీసుకోండి. ఈ డెలిగేట్ కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా క్రాప్ మ్యాక్స్ అయితే తీసుకోండి, కొర్టివా వాళ్ళదే. సో ఈ క్రాప్ మ్యాక్స్ అనేది కూడా మనకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మొక్కలో పెరుగుదలను తీసుకొస్తుంది. అలాగే మనకు అధికంగా పూత వచ్చి కాప్ సెట్ అయ్యే విధంగా పనిచేయడానికి ఈ క్రాప్ మ్యాక్స్ అనేది కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో క్రాప్ మ్యాక్స్, డెలిగేట్ ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే తీసుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒకసారి ఈ కాంబినేషన్ ప్రకారంగా స్ప్రే చేసి చూడండి. సో ఎవరంటే మనకు ఎర్రనల్లి సమస్య ఉంది అనుకున్న వాళ్ళు కూడా ఈ కాంబినేషన్ వాడుకోవచ్చు. ఎర్రనల్లి నల్ల తామర పురుగు లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ కాంబినేషన్స్ అయితే వాడుకోవచ్చు. ఎవరైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్సే ఉంటాయండి. సో ఇప్పుడు చాలా వరకు మనం స్ప్రే చేసే మందులు అంతంతగా రిజల్ట్ అయితే కనిపించడం లేదు. సో ఈ మనకు పూర్తి పూర్తి రిజల్ట్ అయితే రావడం లేదు, ఎందుకంటే ఉధృత ఎక్కువైంది కాబట్టి. మంచి వీటిని వాడుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వరుసగా ఇదే కాస్ట్లీ మందులను వాడడం వల్ల కూడా ఖచ్చితంగా పెట్టుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మనం స్ప్రే చేసేటప్పుడు ఒకసారి కాస్ట్ మందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇంకో రౌండ్లో కొంచెం తక్కువ ప్రైస్లో మందు వాడుకోవాలి.